హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి అనుకోకుండా ప్రయాణం అయితే చేయాల్సి వచ్చింది. ప్రయాణం ఏంటనేది వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు నా వీడియోస్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగా లేసానండి. ఇంకా అంత ముందు రోజు నేను బట్టలు అయితే ఇంక మిషన్లో అయితే వేయలేదు. ఇంకా 2 తడవలుగా అయితే వేయాల్సి వచ్చింది. ఇక అందుకని చెప్పేసి మిషన్లో అయితే బట్టలు వేసేసి వంట అయితే చేసేస్తున్నాను. నేను 5 కల్లా లేసేసాను అనమాట. ఇంకా పండుని అయితే స్కూల్కి పంపించి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని 5 కల్లా లేసేసాను ఎర్లీ మార్నింగు. ఇక నైట్ అయితే డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టేస్తాం కదండి. డ్రై ఫ్రూట్స్ ఇంకా సబ్జా గింజలు అవి నానబెట్టేసాను. ఇంకా పండు వాళ్ళ డాడీకి అయితే ఈ రాగి జావ అనేది పట్టుకెళ్తారండి డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే. ఇంకా ఆయనకైతే రాగి జావ కాసేసాను. ఇంట్లో వచ్చేసి వంట అయితే చేయాలి కదా, పండుకి బాక్స్ అయితే పెట్టేసి స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా పప్పు టమాటా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. పప్పు రైస్ అయితే పెట్టేసా కదా, రైస్ అయితే అవుతుంది. ఇంకా పప్పు అయితే కడిగి పెట్టేస్తున్నాను, టమాటా పప్పు. ఇంకా పండుని 9 కల్లా స్కూల్కి పంపించాలి. నేను కూడా త్వరగానే వెళ్ళిపోవాలి, 9 కల్లా బయలుదేరదాం అనుకుని ఇంకా గబగబా పనులు అయితే కానిచ్చుకుంటున్నాను. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి షింకులో అయితే, అవి అయితే కడగాలి. ఇంకా టమాటాలు అయితే తీసుకున్నాను, రాత్రే తీసుకున్నాను అండి. ఇంకా అవైతే కవర్లో అట్లా ఉండిపోయినాయి. ఇంకా అవైతే తీసుకొచ్చి పప్పు టమాటాకి ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది, మగ్గిపోయింది అనమాట. పక్కన పెట్టేసి ఇంకా రైస్ కుక్కర్లో వచ్చేసి పప్పు అయితే పెట్టేశాను. ఇంకా పప్పులో కాంబినేషన్గా ఇంకా ఏదైనా ఫ్రై చేద్దాం అనుకుంటే గోరుచిక్కుడుకాయలు అయితే ఉన్నాయి. అవైతే 2 డేస్ 3 డేస్ అవుతుంది తీసుకొని. అవైతే తొడియాలు అయితే తీసేసేసి ఉడకపెట్టేసేసి ఈనెలు అయితే తెద్దామని చెప్పేసి తొడియాలు అయితే కట్ చేస్తున్నానండి. చిక్కుడుకాయలు 2 రోజులు ఆగేమనుకోండి వడిలిపోతాయి. ఇంకా మనకి ముక్కలు కట్ చేసినా కానీ బాగోదు కర్రీ అయితే. ఇలా కనుక మనం కుక్కర్లో పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చామంటే చక్కగా ఉడికిపోతాయి. చక్కగా ఈనెలు తీసి కర్రీ అయితే వేసుకోవచ్చు. పప్పు అయితే అయిపోయింది, మీద తాలింపు అయితే వేసుకోవాలి. ఇక మార్నింగ్ అయితే హడావుడిగా పని అయితే చేస్తున్నా అండి. మళ్ళీ పండుని స్కూల్కి పంపించాలి, మళ్ళీ వాడు స్కూల్ నుంచి వచ్చే టయానికి మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి ఇంటికి. ఇక పప్పు తాలింపు అయితే అయిపోయింది. గోరుచిక్కుడుకాయలు అయితే కుక్కర్లో పెట్టేసాను. ఇంకా విజిల్స్ అయితే ఒక విజిల్ అయితే సరిపోతుందండి. ఒక విజిల్కే ఉడికిపోతే తర్వాత ఈనెలు అయితే తీసుకోవచ్చు. బందరు ఇంకా UDID card అయితే పండుగ కావాలండి. ఇంకా ఆ కార్డు కోసం అని చెప్పేసి ఒకసారి మీకు వీడియో పెట్టాను, ఒకసారి ఉయ్యూరులో అప్లై చేశానని చెప్పేసి. అప్లై చేసింది రాలేదండి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ బందర్లో అయితే అప్లై చేయటాకని వెళ్తున్నాను. పండుకి అవసరం అండి ఆ కార్డు అయితే. ఇంకా అందుకని చెప్పేసి ప్రయాణం అయితే అవుతున్నాను. టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశాను. గోరుచిక్కుడుకాయలు ఈనెలు అయితే తీసేసి కర్రీ అయితే వండేసాను. ఇక ఈ పనంతా అయ్యేపాటికి 9 అవనే అవ్వింది. ఇక 5 నిమిషాలే ఉందండి. 9 కల్లా పండు అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా 5 మినిట్సే ఉంది. ఈ లోపు అయితే పంపించటాకని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే కిందకి వెళ్ళారు. సైకిల్ అయితే దించాలన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే కిందకి వెళ్ళారు. పండుని ఈరోజు పంపించడానికి వాళ్ళ డాడీయే పంపిస్తారండి. రోజు తనే పంపిస్తారు కానీ ఎప్పుడన్నా తనకి కుదరినప్పుడు, తనకి ఎర్లీగా డ్యూటీ పడినప్పుడు నేను పంపిస్తాను.
ఆయనకి సెలవు లేదు. సెలవు ఉంటే ఇక మేమిద్దరం అయితే వెళ్ళేవాళ్ళము. ఆయనకి సెలవు లేదని చెప్పేసి నేను ఒక్కదాన్నే వెళ్ళటం అవుతుంది బందరు. ఇక తీసుకెళ్తున్నారండి పండుని స్కూల్కి అయితే దించొస్తారు. ఇక నేను బయలుదేరి బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. బస్ స్టాప్ అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. నన్ను ఇక్కడ దించేసి వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఈ బస్ స్టాప్ వచ్చేసి నాన్ స్టాప్ బస్సులు అయితే అవుతాయి. తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నాన్ స్టాప్ ఎక్కుదామని చెప్పేసి బస్ స్టాప్కి అయితే వచ్చాను. బస్సు అయితే ఎక్కానండి, వెళ్తున్నాను. నేనైతే బందరు ఇదే ఫస్ట్ టైం అండి ఒక్కదాన్ని వెళ్తాము. ఎప్పుడన్నా ఊర్లో వెళ్ళేటప్పుడు వెళ్తాం కానీ ఒక్కదాన్ని ప్రయాణం చేయటం మటుకి బందర్కి ఇప్పుడే అండి ఫస్ట్ టైం అయితే. ఇప్పుడు వెళ్ళవలసిన ఆఫీస్ కూడా నాకు తెలియదండి. బస్ స్టాండ్ దిగిన తర్వాత బందర్ బస్ స్టాండ్ దిగాక ఫోన్ అయితే చేయాలి. ఫోన్ నెంబర్ అయితే ఉంది. ఇంకా నైటే ఇంకా మాకు తెలిసిందండి వెళ్ళాలని చెప్పేసి. సర్లే అని చెప్పేసి ఇంకా బయలుదేరి వచ్చాను కదా. బస్ స్టాప్ దిగాక ఇంకా ఫోన్ అయితే చేసి కనుక్కుంటాను. ఇదే అండి బందర్ బస్ స్టాండ్ అయితే ఇలా అయితే ఉంది. ఇక ఇక్కడికి వచ్చేపాటికి 10:30 అట్లా అయిందండి. ఇక నేను పని అయితే చూసుకున్నాను. అక్కడైతే నేను వీడియో అయితే తీయలేదనమాట. ఆఫీస్ కదా, ఇంకా వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా రిటర్న్ మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసి మళ్ళీ విజయవాడ బస్సు అయితే ఎక్కాను. అది నాన్ స్టాప్ బస్సు. మళ్ళీ పండునైతే స్కూల్ నుంచి తీసుకురావాలి. అక్కడ ఆఫీస్లో పని అయ్యేపటికి 2:30 అయిపోయిందండి. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేవాటికి 3 అయ్యింది. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పుడు పొలాలు అయితే ఇట్లా కనిపిస్తున్నాయండి. వరి కోతలు అయితే అయిపోయినాయి. కొంతమంది మిషన్తో కోయించారు, కొంతమంది మనుషులు పెట్టి కోయించారు. కొన్ని చోట్ల పొలాల్లో కుప్పలు కూడా వేస్తున్నారండి. సాయంత్రం పూట అయితే వేస్తారన్నమాట. ఎందుకంటే ఎండ అయితే ఉంటే మళ్ళీ నువ్వు ఉంటుంది కదా, ఇక అందుకని చెప్పేసి మధ్యాహ్నం నుంచి వచ్చి కుప్పలు అయితే వేస్తారు. ఇప్పుడైతే కుప్పలు అయితే వేస్తున్నారు. ఇక ఇంటికైతే పారింగ్కి అయితే వచ్చేసానండి. పారింగ్కి వచ్చిన తర్వాత ఇంకా పండు దగ్గరికి అయితే వెళ్ళలేను. ఇంటికి రాకుండా అప్పటికే 4:10 అట్లా అయింది. ఇంకా డైరెక్ట్గా ఇంకా పండు స్కూల్కి అయితే వెళ్ళిపోయి పండుని అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా పండుకి స్నాక్స్ అది చేసి పెట్టేసేసి ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. మార్నింగ్ కొన్ని గిన్నెలు అయితే ఉండిపోయినాయి షింక్లో. ఇంకా పండు క్యారేజీ అది ఉంటేనే ఇంకా అవన్నీ కడుగుతున్నాను. పండు కూడా ఇంకా స్నాక్స్ అయితే తినేసేసేసి స్నానం చేస్తున్నాడు అనమాట. మళ్ళీ ట్యూషన్కి అయితే పంపించాలి. పండుగైతే పాలు తాగటం అనేది బాగా పేచి అండి. ఇంకా తాగనంటాడు, లేకపోతే కాఫీ పొడి కలపమంటాడు, బూస్ట్ అంటాడు, వాడి ఇష్టం అనమాట. ఇప్పుడైతే పాలు అయితే కల్పిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి 6 అట్ట అయిపోతుంది. ట్యూషన్ టైం కూడా అయిపోతుంది. మా పండు లుకింగ్ చూడండి ఎట్లా ఉందో, అలా చూస్తున్నాడు అనమాట. నేను గ్లాస్ తీసుకొస్తే ఇంకా వాడైతే పాలు తాగుతున్నాడు. ఈ లోపు అయితే ఇంకా నేను ఇల్లు అయితే ఊడ్చేసానంటే నిదానంగా ఇక పని అయితే అయిపోతుంది. గిన్నెలు అయితే కడిగేసాను కదా, ఇంకా పొయ్యి గట్టు అది మార్నింగ్ అయితే తుడవలేదు, హడావుడిగా వెళ్ళాను కదా. ఇప్పుడైతే ఈవినింగ్ ఇక పొయ్యి గట్టు పొయ్యి అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఈ ప్రయాణం అయితే అనుకోకుండా వెళ్ళిన ప్రయాణమే అండి. అప్లై చేసి వచ్చాము, ఇంకా నెలకు అలా వచ్చిద్దంట, ఇంకా చూడాలి. అది అనేది పండుగకి చాలా ఇంపార్టెంట్ అండి, దానికోసమే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంక ఎట్టగొట్ట వాడి చేత తాగించేసాను అనమాట. ఇల్లు కూడా క్లీన్ చేసేస్తున్నాను. బుక్స్ అయితే సర్దుకుంటా ఉన్నాడు ఓ పక్కన, ట్యూషన్కి పట్టుకెళ్ళాల్సిన బుక్స్ అయితే సర్దుకుంటున్నాడు. ఈ లోపైతే సర్దే లోపల ఇల్లు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి ఊడుస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక స్నాక్స్ అయితే ఈవినింగ్కి రెడీ చేసేదానండి. నేనైతే లేను కదా, వచ్చేటప్పుడు దారిలో ఇంకా సమోసా అయితే తీసుకొచ్చాను, ఇంకా అదైతే తిన్నాడు. ఇక్కడ చూడండి, సోఫా కింద తినేసిన కవర్ అయితే పెట్టాడనమాట, పేపర్. మా పండు చూడండి ఊడుస్తుంటే బయటకైతే వచ్చింది. అలాంటి చిలిపి పనులు అయితే బాగా చేస్తూ ఉంటాడు. ఇల్లు అయితే చిమ్మేస్తున్నా అండి. చిమ్మేసేసి ఇంకా ట్యూషన్కి అయితే తీసుకెళ్తే ఇవాళకి ఇదే అండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్ అండి.